నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, astrologer thanushka మేడం ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, సో ఎప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టుగానే ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి.
ఓకే అమ్మా. తప్పకుండా.
మాట్లాడమంటారా?
ఓకే.
హలో, నమస్తే అండి.
ఆ! నమస్తే మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నాను redtv భక్తి నుంచి.
బాగున్నారు మేడం?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
ఆ! బాగున్నాము.
అమ్మా, ఎప్పుడు కన్సల్ట్ చేశారు మేడంని? ఏ సమస్యతో కన్సల్ట్ చేశారు? నాతో పంచుకుంటారా మీ ఎక్స్పీరియన్స్ ని?
ఆ! చేస్తాను మేడం.
చెప్పండి అమ్మా.
మేడం మేము ఇన్ని వీడియోస్ చూస్తుంటాం మేడం.
Thank you అమ్మా.
ఆ! సరే మే అంటే లతా గారి, స్రవంతి గారివి, thanushka మేడం గారివి అందరూ చూస్తాము.
అందరివి చూస్తారు అయితే.
ఆ! విక్రమాదిత్య గారివి.
ఓ, మొత్తం ఛానల్ అంతా ఫాలో చేస్తున్నారు మీరు.
ఆ! ఇంకా చూస్తానే ఉంటాను మేడం. మీదే ఆ! ఫాలో చేస్తాను మేడం. అసలు నేను ఇంకా టీవీలు, సినిమాలు చూడను మేడం ఇంకా.
ఆ!
ఆ! నాకు <chuckles> బాగా కనెక్ట్ అయ్యారు మేడం మీ ఛానల్ మీరు మాట్లాడేది కానీ.
మేమే ఆక్యుపై అయిపోయి ఉన్నాం మీకు. Thank you, thank you.
ఆ! అట్లాగా బావ కొడుకు మ్యారేజ్‌కి వాళ్ళు తిరుగుతా ఉన్నారు మేడం టూ ఇయర్స్ నుంచి.
మీ బావగారి కొడుకు.
మా కొడుకు అక్క అంటే అక్క బంధువే, బావ అంటే ఆయన మా ఇంటి ఆ!
ఆహా, అక్క, అదే అదే అక్క కొడుకు.
మా అక్క కొడుకు. అట్లాగా సరే చాలా దగ్గరకి తిరిగారు మేడం వాళ్ళు. ఆ అబ్బాయికి ఎక్కడా సంబంధం కుదరలా.
ఎన్నేళ్ళ అబ్బాయికి అప్పటికి? అంటే సంబంధాలు చూసేప్పుడు
ఆ! చూసే ట్వంటీ సెవెన్ నుంచి చూస్తున్నారు మేడం.
ట్వంటీ సెవెన్ నుంచి, అంటే కరెక్ట్ ఏజ్ నుంచే చూస్తున్నారు.
ఆ! చూస్తున్నారు మేడం. చాలా సంబంధాలు ఇస్తామనేది అబ్బాయి కూడా బాగుంటాడు మేడం.
ఓ, ఎందుకు కుదరలేదు మరి? ఏంటి రీజన్స్ ఏంటి?
కుదరలా సరే ఆ! చాలా దగ్గర పోయి చాలా దగ్గరలు కూడా వెళ్ళారు మేడం. వాళ్ళు చెప్పారు ఇలాగ నెగిటివ్ ఎనర్జీ ఉంది ఇలా అనేసి. కానీ అక్కడ ఏం పని చేయలేదు మేడం. చాలా దగ్గరికి వెళ్తుండే వాళ్ళు వాళ్ళు.
నెగటివ్ ఎనర్జీ తీయించడానికి చాలా ట్రై చేశారు.
ఆ! ట్రై చేశారు మేడం. కానీ అవి ఏం పని చేయలే. చాలా డబ్బులు ఖర్చు పెట్టారు మేడం. అటు సరే నేను చూస్తున్నాను కదా, అక్క వాళ్ళకైతే తెలియదు మేడం మేడం మీరు మేడం అని. నేను చూస్తున్నా కానీ వీళ్ళు సమస్యలో ఉన్నారు కదా, లాస్ట్ ఇంకా మేడం కాడికి వస్తే సమస్య అయినా తీరుస్తుంది చెప్పాను మేడం. చెప్తే సరే నేనే ఫోన్ చేసి అపాయింట్మెంట్ మొత్తం తీసుకున్నా.
మీరే తీసుకున్నారు.
ఆ, తీసుకున్నాను. అంటే వాళ్ళు చూడలేదు, వాళ్ళకి అంటే చాలా దగ్గరికి వెళ్ళారు కదా, కొంచెం భయం కదా.
ఎట్లా నమ్ ఇప్పుడు నాలుగు చోట్లకి వెళ్ళి ఆల్రెడీ ఫెయిల్ అయ్యారు, నమ్మకం ఎలా కుదురుతుంది సడన్ గా?
ఆ, ఆ, ఆ,
వీళ్ళు కూడా ఇంతేలే అని అనిపించవచ్చు.
అట్లానే అనుకున్నారు. <chuckles>
అట్లనే అపాయింట్మెంట్ తీసుకున్నాను మేడం. మేడము ఒకరోజు ఇలాగే పలానా టైంకి చేస్తా అన్నారు. కరెక్ట్ గా ఆ టైంకి చేశారు. నేను ఇంటి దగ్గర ఉన్నాను మేడం.
మేడం టైం అంటే టైం, అమ్మో.
ఆ టైం అంతే మేడం, ఒక్క నిమిషం కూడా అటు ఇటులే.
అవును అవును అవును.
అట సరే మేడం అక్క ఇంటి దగ్గరికి వెళ్తాను అంటే పాపం మళ్ళీ పాపం ఫోన్ పెట్టేసి మేడం మళ్ళీ చేశారు.
అచ్చా, దగ్గరలోనే ఉంటారా?
ఆ, మా దగ్గరలోనే మేడం, ఊరి దగ్గరే కొంచెం దూరం వెళ్ళాలి.
ఓకే.
అటు సరే ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేశాను మేడం. అక్క అయితే ఏం మాట్లాడలేదు, నేనే మాట్లాడాను. మేడం కూడా బాగా గుర్తుంటది మేడం, అక్క మాట్లాడలేదు అసలు.
సో మీరు డేట్ ఆఫ్ బర్త్ అబ్బాయిది ఇచ్చి మీరు ఏమైనా సమస్య చెప్పారా లేకపోతే మేడం చెప్పారా?
ఆ డేట్ ఆఫ్ బర్త్ అన్ని సమ ఇలాగ చెప్పాం మేడం, ఇట్లాగనేసి వివాహం కోసం కదా మేడం చెప్పారు, మేము చెప్పాము.
మీరు చెప్పారు ఫస్ట్, మేడమే గెస్ చేశారా?
తర్వాత ఆ గెస్ చేశారు మేడం. ఆ అబ్బాయికి ఎందుకు అవ్వట్లేదు అని మొత్తం చెప్పేశారు మేడం.
చెప్పేశారు.
చెప్పేశారు. అక్క పక్కన చేరి వింటా ఉంది, మొత్తం కరెక్ట్ అని చెప్పింది మేడం. మేడం హాఫ్ అన్ అవర్ మాట్లాడారు మేడం, విసుగు లేకుండా అంత నిదానంగా ఒక ఫ్యామిలీలో మెంబర్ లాగా మాట్లాడారు మేడం.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతారు.
మేడం మాట్లాడారు. సరే మాకు కొంచెం డౌట్ వచ్చింది అంటే మా రిలేటివ్స్ చెప్పారు, కరెక్ట్ గా చెప్పేశారు మేడం. వాళ్ళ పేర్లు కూడా
ఓ మీరు ఎవరి మీద అయితే డౌట్ పడుతున్నారో వాళ్ళనే మేడం చెప్పారా?
ఆ ముగ్గురు ముగ్గురు పేర్లు చెప్పాను మేడం. వాళ్ళల్లో ఒకరి పేరు చెప్పింది కరెక్ట్ గా అదే మేడం.
అబ్బా,
ఆ కరెక్ట్ గా అదే. అప్పుడు అక్క అవును కరెక్టేను మేడం చెప్పినట్లు ఎవరు చెప్పలేదు ఇట్లాగా.
ఇప్పుడు ఆ రిలేటివ్ ఎవరైతే ఇప్పుడు మీ మీద చేయించారో, పిల్లాడి మీద చేయించారో, వాళ్ళకి ఏంటి అవసరం, ఎందుకు చేయించి ఉంటారు?
అది కొన్ని కానీ పర్సనల్ చెప్పకూడదు మేడం.
ఓ ఓకే, మరీ పర్సనల్ విషయం.
ఆ ఆ చెప్పకూడదు.
ఓకే ఓకే.
అది మటు కరెక్ట్ అయింది మేడం.
కొంచెం ఈర్ష్య అయితే ఉందా వాళ్ళకి?
ఆ ఉంది మేడం.
అదే.
అదే రీజన్.
ఆ అదే రీజన్ మేడం.
రైట్.
ఎందుకు ఏమన్నీ చెప్పేశారు మేడం, అది అంతా నిజమేను మేడం.
వాళ్ళ ప్ర పర్సనల్ అన్నీ చెప్పేసి.
అక్క అన్ని అన్నది అవును మేడం చెప్పినట్టు ఎవరు చెప్పలేదు, ఎంతసేపు కూడా ఎవరు మాట్లాడలేదు.
ఓ
అందుకనేసి అప్పుడు బాగా నమ్మింది మేడం.
నమ్మారు.
ఆ నమ్మింది. తర్వాత
అప్పుడు మీ అక్కయ్య గారు మాట్లాడటం మొదలు పెట్టారా?
ఆ అక్క కూడా అసలు ఇంతవరకు మాట్లాడలేదు మేడం మేడంతో అక్క.
ఇంత మాట్లాడలేదు.
త్వరలో మాట్లాడాలి.
Right right.
ఆ మ్యారేజ్ గురించి మేడం ఇలాగా చెప్పింది, పూజలు ఇట్లాగా చేసుకోండి అనేసి. అట్లాగా నా ఫోన్కే వచ్చేది, నేను చెప్తా ఉంటే అబ్బాయి అక్క ఇద్దరు విన్నారు విన్నారు వాళ్ళు స్టార్ట్ చేశారు మేడం చెప్పిన ప్రాసెస్ అంతా వాళ్ళు స్టార్ట్ చేశారు మేడం. చేశారు. చేసినప్పుడు పూజలో ఉన్నప్పుడే సెట్ అయిపోయింది.
పెళ్లి వివాహం కుదిరింది.
ఆ కుదిరింది మేడం.
Good news, congrats.
ఆ చాలా సంతోషం మేడం. అప్పుడైతే నెలకంతా బాగా కుదిరిపోయింది.
మంచి అమ్మాయి, మంచి సంబంధం కుదిరిందా?
మొన్న ఆ మంచి సంబంధం మేడం. ఫోటో కూడా మేడం పెట్టాము.
Okay okay.
First అక్క అయితే మేడం చెప్పు మేడం చెప్పు అంటే
పంపించండి.
మరి మాట్లాడాలి ఆవిడ, ఇంకా ఇప్పుడు ఎప్పుడైనా మాట్లాడాలి.
మాట్లాడడం భయం అంటే కొంచెం భయం అనమాట మేడం,
అప్పుడే.
భయంగా ఉంది. యా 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 భయం అర్థమైంది నాకు.
మాట్లాడ జంకు. ఆ మేడంకి చెప్పు మేడంకి చెప్పని వాయిస్ మెసేజ్ పెట్టాను మేడం ఫస్ట్ మేడంకి.
ఓకే ఓకే ఓకే.
ఆ తర్వాత పెళ్ళి రేపు మార్చి ఆరో తారీఖు madam.
ఎప్పుడండి పెళ్ళెప్పుడు? Oh very good very good, super.
అందరికి.
First madam మొన్న నిశ్చితార్థమైంది madam, engagement February seven.
Okay, very good very good, congratulation.
ఆ ఫోటో కూడా పెట్టమన్నారు అక్క, పెట్టాను మేడంకి.
కంగ్రాచులేషన్స్ అండి.
ఆ బాగా సంతోషం మేడం. అబ్బాయిలో కూడా చాలా మార్పు వచ్చింది మేడం.
అవునా అవునా, ఓకే, very good very good.
ఆ చాలా మార్పు వచ్చింది. ఇంకా మేడం దగ్గర పోతే ఇంకా ఇంకెక్కడికి పోకూడదు, ఇంకా పోయే అంత ఇది లేదు మేడం.
నమ్మినందుకు ఇంకెందుకు ఇంకెందుకు మీకు లాక్ ఓపెన్ అయిపోయింది, మీ కీ ఎక్కడుందో తెలిసిపోయింది.
అది మాకే కాదు ఎవరికైనా మేడం, ఇంకెవరికైనా బాగా
అంతే.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు చెప్పారు అక్క భగవంత్ శివయ్య మనకు మేడం చూపించారు దారి అనేసి.
అంతే అంతే అంతే.
దేవుడు.
ఈశ్వరుడే ఒక దారిని చూపిస్తాడు.
ఉమ్, దారి చూపించారు.
కాకపోతే ఎటు వెళ్ళాలి ఒక్కొక్కసారి అగమ్య గోచరంగా ఉంటుంది పరిస్థితి.
ఆ అవును మేడం, అలాగే ఉన్నింది మేడం వాళ్ళ పరిస్థితి. ఇలాగని చెప్పాక అప్పుడు మేడం మాట్లాడినాక బాగా హాఫ్ అన్ అవర్ దాకా మాట్లాడారు మేడం, నలభై నిమిషాల దాకా చాలా ఓపికగా మాట్లాడారు.
Very good.
అప్పుడు బాగా
ఇంకా వేరే వాళ్ళ రిలేటివ్స్ కూడా రిఫర్ చేశారు తను. రిఫర్ ఆ!
ఓ అప్పుడే రెఫ
ఉమ్, ఆ, మళ్ళీ
అవును.
రెఫరెన్సెస్ కూడా.
ఆ, మా తమ్ముడు వాళ్ళ బంధువులకు కూడా మేడం
రిఫరెన్స్ రిఫరెన్స్ ఇచ్చారు.
ఓకే, వాళ్ళ సమస్యలు కూడా
చెప్పాము. వాళ్ళు కూడా కరెక్ట్ గా చె- చెప్పింది మేడం చెప్పింది, వాళ్ళకి కూడా బాగా ఇదైంది.
అవును. వాళ్ళకి కూడా నచ్చింది.
ఇంకా మొన్ననే మేడం మేడం కలిసింది
పూజ
ఇప్పుడు చే ఇప్పుడు
వాళ్ళు.
చేయించుకోవాలి, ఇంకా రెమెడీ
చేయించుకో
ఆ ఇంకా
చేయించుకోవాలి.
ఆహ్, స్టార్ట్ అయింది ఇప్పుడే.
చేయించుకోవాలి.
అంతే.
అప్పుడు వాళ్ళు కూడా మాట్లాడతారు మేడం.
తప్పకుండా తప్పకుండా.
<laughs>
అసలు మీ వీడియో చూస్తా ఉంటాను మేడం.
చాలా చాలా సంతోషం. <laughs> Thank you
మీరు అంటే మా లాంటి వాళ్ళకి వచ్చే డౌట్లన్నీ మేము చెప్పకనే మీరే వాళ్ళ ద్వారా మాకు తెలియజేస్తున్నారు.
<laughs>
చాలా సంతోషం పత్రిక గారు.
thank you thank you అమ్మా. మీరు చూస్తున్నందుకే ఇంకా ఎలా ఎలా ఎంత పర్ఫెక్ట్ గా చేయాలని ఆలోచిస్తూ ఉంటాను నేను. <laughs> ఇదంతా మీ ఎంకరేజ్మెంటే. ఎనీవేస్ మీరు సంతోషంగా ఉన్నారు.
పాప బాగుంది మేడం.
ఏమండి, పాప బాగుంది.
పాప అమ్మ పాప అమ్మ సార్ అదే అనుకున్నాను మేడం.
పాపే కాదు బాబు కూడా పుట్టాడు, బాబు కూడా బాగున్నాడు.
మీ వీడియోలు చూసేటప్పుడు డౌట్ వచ్చింది నాకు,
ఆ!
<laughs>
ఎట్లా క్లారి అడగాల అనేసి. అసలు మాట్లాడగల నాకు ఇదంతా కళ నిజం.
యా <laughs> నిజమే నిజమే.
నిజంగా. <chuckles>
Thank you అండి, thank you. సంతోషంగా ఉండండి ఎప్పుడు. నమ్మి ఒక మాట నమ్మి మీరు ఒక స్టెప్ వేశారు, దానికి అది మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇచ్చింది. దానికి నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషం. అసలు వీడియో చూసేటప్పుడు మేడంతో మనం కలవగలమా మాట్లాడగలమా అనిపించింది మేడం. కానీ ఆ ఫోన్ నెంబరు చూసుకొని రాసుకొని ఆఫీస్ ఫోన్ చేసి ఆఫీస్ వాళ్ళు ఎత్తారు.
అవును
చాలా బాగా మాట్లాడి రిసీవ్ చేసుకోవడం కానీ తెలుసాను మేడం.
అవును అవును అవును.
చాలా సంతోషం మేడం.
Thank you అమ్మా.
తనుష్క గారికి ఎప్పుడు రుణపడి ఉంటాం మేడం.
అయ్యయ్యో లేదు లేదు, భగవంతుడికి ఇదంతా భగవంతుడి కృప.
Thank you చెప్పండి మేడం.
అంతే.
ఆయనను నమ్ముకున్నందుకు మనకు ఒక మార్గాన్ని అయితే చూపించాడు ఈశ్వరుడు అనుకోవాలి.
ఆ, చూపించారు మేడం.
Thank you అండి, మీ ఎక్స్పీరియన్స్ ని నాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఉంటానమ్మా, నమస్తే.
Thank you madam.
Thank you అమ్మా. సూపర్, అసలు చాలా హ్యాపీ ఎండింగ్ ఇది కూడా.
<chuckles>
మళ్ళీ రెండోది ఇది కూడా సంబంధం, ఇది కూడా ఇందాక.
అవును. అవును. సంబంధం ఫిక్స్ అయిపోయింది. ఆయన కూడా థర్టీ ఇయర్స్ దగ్గర అయిపోయింది. థర్టీ వన్ ఏమో ఆయనకు కూడా సేమ్ ఇప్పుడు.
అవునా,
అంటే ట్వంటీ సెవెన్‌లోంచి స్టార్ట్ చేశారు. లాస్ట్ ఆ!
స్టా చూడటం స్టార్ట్ చేసా.
చూడడం స్టార్ట్ చేశారు. కానీ ఆయన అబ్బాయి కూడా ఒప్పుకోవటం లేదు. పెళ్లి అంటే ఇష్టం లేకుండా అయిపోయింది. ఆ నెగటివిటీ వల్ల తను కూడా చాలా ఇదిగా ఉన్నారు.
అంతే అంతే.
అవన్నీ చేంజ్ అయ్యాడు. ఆయన మంచిగా అయ్యారని చెప్పారు చూడండి.
చాలా చాలా సంతోషం.
చాలా సంతోషం.
ఇంకొక ఇంకొకళ్ళు కూడా ఇదే చెప్పారు ఇప్పుడు మన మన క్లయింట్స్ లో.
మనం ఇందు ముందు అవును.
ఇందాక ఇందాక కూడా మీ మాట నమ్మి మేము వెళ్ళాము అని అన్నారు.
కరెక్ట్.
ఈవిడ కూడా అదే చెప్పారు.
అదే. అదే.
అలాగే మీరు కూడా ఏదైనా మాకు కన్ఫ్యూజన్ ఉంది, మాకు ఇంకా వద్దు అసలు వీళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఇవి అవన్నీ నిజం కాదు అన్న పరిస్థితికి వచ్చేస్తారు.
అవును.
ఎందుకంటే అందరూ అందరికీ సెట్ అవ్వాలని ఏం లేదు కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరికి సెట్ అవ్వచ్చు.
అవును. అవును. ఏం లేదు. అవును.
మా వల్ల కాదు ఇంకా అనుకున్నప్పుడు కాదు, సమస్య సాల్వ్ అవ్వాలి అనే పరిస్థితి కూడా ఉంటుంది. ఎవరికి ఉంటుంది సమస్యల్లోనే ఉండాలని ఎవరు అనుకో.
అవును. ఎప్ అవును.
ఒకసారి కన్సల్ట్ చేయండి, డెఫినెట్ గా మీ సమస్య తీరుతుంది, డౌటే లేదు. <laughs> Thank you madam, thank you so very much.
<chuckles> okay అమ్మా.
నమస్తే.
నమస్తే అమ్మా.